హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
గంట కొట్టండి. ఈరోజు నేను పండుగలప్పుడు నైవేద్యం పెట్టుకోవడానికి చేసుకుంటారు కదండి పెసరపప్పు పాయసం చేసే విధానం చూద్దాం. ఒక కప్పు పెసరపప్పు అండి కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని ఇలా రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఇది మంచిగా వేయించుకోవాలి. పండుగ మంచిగా వేయించుకోవాలి పండుగ. ఇప్పుడు ఈ పప్పు మంచిగా నెయ్యి వేసి పండుగ వేయించుకున్నాం కదండి, మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా పండుగ. ఇలా అదే కప్పుతోటి రెండు కప్పులున్నర వాటర్ పోసుకోవాలి. రెండు కప్పులున్నర వాటర్ పోసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకున్నాం కదండి, సిమ్లో పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చినాక ఉడికించుకోవాలి. మెత్తగా ఉడకాలి పప్పు. పప్పు ఉడికేసరికి మనం స్టవ్ వెలిగించుకొని వేరే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అలా రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాం కదండి. ఇప్పుడు జీడిపప్పులు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇవి. ఇప్పుడు ఇలా కిస్మిస్లు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి పండుగ. ఇప్పుడు పండుగ వేగినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో తీసుకోవాలి ఇవి. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకున్నాం కదండి. పప్పు మెత్తగా ఉడికింది చూడండి మూడు విజిల్స్కి. ఇది మెత్తగా ఇట్లా అనుకోవాలి, మంచిగా ఇట్లా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ మంచిగా రుబ్బుకున్న పప్పు స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి. కప్పు తోటి అయితే ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి కప్పు పప్పుకి. స్పూన్ తోటి అయితే ఒక ఆరు స్పూన్ల బెల్లం వేసుకోవాలి. మంచిగా రుబ్బింది మెత్తగా పొడి, ఇది బెల్లం పొడి. ఇది కలుపుకోవాలి ఇదంతా మంచిగా. ఇప్పుడు ఇలా ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి.
మనం ఇందాక నెయ్యిలు వేయించుకున్నాం కదండి, జీడిపప్పు కిస్మిస్ ఇవంతా నెయ్యితో పాటు అంతా పోసుకోవాలి ఇలా. ఇప్పుడు ఈ బెల్లం గిట్ల ఇవన్నీ మంచిగా కరిగినాయి కదండి, కలుపుకున్నాం కదా. ఇలా ఇప్పుడు కొబ్బరి పాలు పోసుకోవాలండి, ఒక హాఫ్ కప్పు. కొబ్బరి పాలు లేకుంటే పాలైనా కాచి చల్లార్చి పోసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పోసుకోవాలి. నేను కొబ్బరి పాలు పోస్తున్నాండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వేరే దాంట్లోకి తీసుకోవాలి ఇవి. ఇప్పుడు ఈ పెసరపప్పు పాయసం వేరే దాంట్లోకి తీసుకోవాలి. పెసరపప్పు పాయసం రెడీ అయిందండి. ఈరోజు నేను వరలక్ష్మి వ్రతానికి ప్రసాదం రెడీ చేయబోతున్నాండి. తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్లో ఒక పావు కప్పు పెసరపప్పు పోసుకోవాలి. ఇది లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిందాక మంచిగా పండుగ ఫ్రై అయిందాక ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని వేయించిన పప్పు ఇలా పోసుకోవాలండి. పప్పు పావు కప్పు ఉంటుంది కదండి, ముప్పావు కప్పు బియ్యం పోసుకోవాలి. ఇలా వాటర్ పోసి ఇట్లా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. బాగా కడగాలి, కడిగి వంపుకోవాలి. అదే కప్పుతోటి రెండున్నర కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఇలా ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం మంట పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చిందాక ఉడికించుకోవాలి. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. మంచిగా ఇట్లా మంచిగా మెత్తగా ఇట్లా అనుకోవాలి, అంతా మంచిగా కలుపుకోవాలి. మళ్ళా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇలా ఏ కప్పుతోటి అయితే మనం అవి తీసుకున్నాం అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అదే కప్పుతోటి అరకప్పు చక్కెర వేసుకోవాలి. మొత్తం కలిపి కప్పున్నర అయితే అండి బెల్లం చక్కెర.
ఇది మంచిగా కలుపుకోవాలి. ఇక బెల్లం ఏమైనా చెత్త అది ఇది ఉన్నట్టయితే కొద్ది ఒక్క సుక్క వాటర్ వేసి కరిగించుకొని కూడా వాటర్ పోసుకోవచ్చు వడబోసి. ఇప్పుడు ఈ బెల్లం తేటగా ఉంది కాబట్టి ఇట్నే వేసుకోవచ్చు. ఇట్లా కలుపుకోవాలి అంత మంచిగా. ఇప్పుడు బెల్లం కరిగిందాక మంచిగా ఉడికించుకున్నాం కదండి. హాఫ్ టీ స్పూను యా యాలకుల పొడి వేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలుపుకొని బెల్లం గిట్ట అంతా మంచిగా కరిగింది. ఇవన్నీ కలుపుకున్నాం కదా, నెయ్యి యాలకుల పొడి అంతా మంచిగా కలిసింది. ఇప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న చిన్న ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి మంచిగా వేడయిందండి. అలా జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని మంచిగా పండుగ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగినాయి కదండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ కూడా. ఇవన్నీ నెయ్యితో పాటు అంతా ఇట్నే ఇల్లు వేసుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. ఇక కలుపుకొని ఇది వేరే దాంట్లోకి తీసుకోవాలి.
varalakshmi vratam రోజు చేసుకునే బియ్యం పెసరపప్పు పాయసం రెడీ అయిందండి.
బెల్లంతో ఈరోజు పరమాన్నం చేయబోతున్నాండి. ఒక కప్పు బియ్యం, బెల్లం ఎట్లా రెడీ చేసుకోవాలనో చూద్దాం. ఈ బియ్యం కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇప్పుడు ఈ బియ్యం కడిగి పక్కకు పెట్టుకోవాలండి. మనం ఎలానైతే పరమాన్నం చేసుకుంటామో అలా ఆరు కప్పుల పాలు తీసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని జర మరిగిందాక వేడి చేసుకోవాలండి. కొద్దిగా మరిగించుకోవాలి ఒక పొంగు వచ్చిందాక. ఇప్పుడు ఈ పాలు మరుగుతున్నాయి కదండి, వెళ్ళి ఒక కప్పు పాలు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ కప్పు పాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పాలల్లా ఆ పాలు తీసుకున్నాక రెండు కప్పుల వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ పాలు మరగాలి జరసేపు.
ఇప్పుడు పాలు వేడైనాయి కదండి, మంచిగా కాగుతున్నాయి కదా. మనం కడిగి పెట్టుకున్న ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. ఇలా ఒక కప్పు బియ్యం వేసుకున్నాం కదండి ఇక పాలల్లా. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇక హాఫ్ కప్పు కప్పున్నర బెల్లం అండి. స్టవ్ వెలిగించుకొని వేరే స్టవ్ మీద పెట్టుకొని బెల్లంలో అరకప్పు వాటర్ పోసుకొని బెల్లం కరిగిన దాకా మరిగించుకోవాలి. బెల్లం మంచిగా తురుముకొని వేసుకుంటే తొందరగా కరుగుతుందండి. మంచిగా బెల్లం అంతా కరిగిందండి. ఇప్పుడు ఈ పాకం వడబోసుకోవాలి. ఇల్లు ఏమైనా చెత్త గిట్లా ఉంటుంది. ఈ వడబోసుకున్న బెల్లం పానకం పక్కన పెట్టుకోవాలి. ఇట్లా కలుపుకోవాలండి మంచిగా, అడుగంటకుండా కలుపుకుంటూనే ఉండాలి. మంచిగా ఉడుకుతుంది సిమ్లో పెట్టినాం కాబట్టి. ఇంకో స్టవ్ వెలిగించుకొని దాని మీద ప్యానం పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. స్పూన్ నెయ్యి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేయించుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువ మాడనీయొద్దు, మాడితే టేస్ట్ ఉండదు. జీడిపప్పు లైట్గా వేగుతున్నాయండి. ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఇక జీడిపప్పు కిస్మిస్ మంచి కలర్ వచ్చినాయి కదండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో తీసుకోవాలి. అన్నం ఇప్పుడు మంచిగా దగ్గర ఉడుకుతుంది కదండి. ఇప్పుడు వేడి చేసి వడబోసుకో వేడి చేసి కాసుకున్న బెల్లం పానకం పోసుకోవాలి. ఇలా పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా ఉడికింది కదండి బెల్లన్నం దగ్గరికి. ఇప్పుడు ఇందాక వేడి చేసుకున్న పాలు ఒక కప్పు తీసుకున్నాం కదా పక్కకి, అవి పోసుకోవాలి. సైడ్ పెట్టుకున్న కప్పు పాలు పోసుకోవాలి. ఇప్పుడు పోసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పాలు పోస్తే మంచిగా ఇరగకుండా, మంచిగా చిక్కపడకుండా, గట్టిగా కాకుండా మంచిగా ఉంటుంది పరమాన్నం ఇప్పుడు పాలు పోసుకోవడం వల్ల. ఇప్పుడు బెల్లన్నం రెడీ అవుతుందండి. ఇలా జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. అన్నం సప్ప కొట్టకుండా మంచిగా టేస్ట్ ఉండాలి, తీయగా మంచి టేస్ట్ ఉండాలంటే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఒక చిటికెడు కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇలా జీడిపప్పులు కిస్మిస్లు వేసుకోవాలి. నెయ్యిలు వేయించుకున్నాయి నెయ్యిలు వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి.
కలుపుకోవాలి బాగా. ఇలా ఒక పావు టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి అన్నీ బాగా కలిసేటట్టు. bellam paramannam రెడీ అయిందండి.
ఈరోజు నేను బెల్లం బూరెలు చేయబోతున్నానండి. బెల్లపలు శ్రావణ మాసం అప్పుడైనా, దీపాల పండుగ నోముకునే వాళ్ళైనా, ఎప్పుడైనా తినాలనిపించినప్పుడైనా చేసుకోవచ్చు. శ్రావణ మాసం అప్పుడు, varalakshmi vratam అప్పుడు కూడా చేసి పెట్టవచ్చు. టేస్ట్ బాగుంటాయి. తయారు చేసే విధానం చూద్దాం. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలండి. అదే కప్పుతో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకోవాలి.
మనం ఏ కప్పుతోటి అయితే పిండి తీసుకున్నామో ఇప్పుడు రెండు కప్పులు, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి పోసుకున్నాం కదండి. దాంతో అట్లనే రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. ఇంకో కప్పు కూడా బెల్లం వేసుకోవాలండి. రెండు కప్పుల పిండికి రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. రెండు కప్పులు నీళ్ళు పోసుకోవాలి బెల్లం వల్ల. స్టవ్ వెలిగించుకొని ఈ కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకొని మంచిగా బెల్లం అంతా కరిగించుకోవాలి. మంచిగా కలుపుకుంటూ బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం మంచిగా కరిగింది కదండి, వడబోసుకోవాలి. ఇప్పుడు ఇలా చెత్త అది ఇది రాళ్ళు కూడా ఉంటాయి. మళ్ళీ వడబోసుకున్న బెల్లం నీళ్ళు ఇవి పైన పెట్టి మంచిగా మరిగించుకోవాలి. మంచిగా మరిగించుకోవాలండి, పొంగు రావాలి మంచిగా. ఇప్పుడు ఈ బెల్లం పానకం బాగా మరుగుతుంది కదండి, మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండి అంతా ఇలా పోసుకోవాలి. ఇలా పోసుకొని బాగా కలుపుకోవాలి అంతా మంచిగా. ఇట్లా మంచిగా కలుపుకోవాలండి, గడ్డలు కట్టకుండా మంచిగా కొద్ది కొద్దిగా పిండి పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకున్నాం కదండి, పిండి రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార పెట్టుకోవాలి.
పిండి అంతా ఇట్లా కలుపుకొని ఇట్లా పక్కన పెట్టుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పిండి కలుపుకోవాలండి. పిండి లూజ్ అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండి వేసి కలుపుకోవచ్చండి.
పక్కన పెట్టుకొని మనం ఎంత సైజ్ చేసుకుంటామో ఆ సైజు ఇట్లా ఉండ తీసుకోవాలి. ఉండ తీసుకొని ఇట్లా నెయ్యి రాసుకుంటా కవర్కి మనం ఆయిల్ తెచ్చిన ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ తోటి ఇట్లా అనుకుని ఆయిల్ ప్యాకెట్ అయినా పాల ప్యాకెట్ అయినా దాని మీద పెట్టుకొని ఇట్లా మంచిగా అనుకోవాలి రౌండ్గా. కొంచెం మందమే ఉండాలండి, మరీ పలుచగా చేయొద్దు. ఇట్లా చేసుకోవాలి. మంచిగా నెయ్యి అద్దుకుంటూ పైనుంచి కూడా ఇట్లా చేసుకోవాలి. సైజ్ చేసుకొని ఇప్పుడు తీసి ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇట్లా తీసి ఇట్లా పక్కన పెట్టుకోవాలండి. అన్ని ఇట్నే చేసుకోవాలి. ఇక
స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని మనం బె బెల్లప్పలకు బెల్లప్పలు సరిపోని ఆయిల్ పోసుకున్నాం కదండి. ఇది మంచిగా కాగాలి, ఎక్కువ మాడొద్దు నూనె, ఎక్కువ మసలొద్దు. లైట్గా వేడి కాగానే బెల్లప్పలు వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడయిందండి. ఇందాక మనం చేసి పక్కన పెట్టుకున్న బెల్లప్పలు ఇలా వేసుకోవాలి. అన్నీ ఇట్లా వేసి కాల్చుకోవాలి. మంచిగా కాలినాక ఒక సైడు మళ్ళీ తిప్పేసుకోవాలి. ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ ఇట్లా తిప్పేసుకోవాలి. ఇట్లా మంచిగా కాలినాయి కదండి, ఇంకా తీసుకోవాలి. తీసుకొని వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఇట్లా అన్నిటినీ కాల్చుకొని ఇట్లే తీసుకోవాలండి. తీసుకొని ఇట్లా అన్నీ పక్కన పెట్టుకోవాలి. అన్ని ఇట్లా కాల్చుకొని తీసి ఇట్లా పక్కన పెట్టుకోవాలండి. మంట హైలో ఉంటే లోపల కాలకముందే మాడిపోతాయండి. మీడియం ఉండాలి మంట. మంచిగా ఇట్లనే కాల్చుకోవాలి.
బెల్లప్పలు రెడీ అయినాయండి. ఈ బెల్లం బూరెలు అంటారు.
ఈరోజు నేను sirapuri చేయబోతున్నా. కప్పున్నర చక్కెర, షుగరు, ఒక కప్పు రవ్వ, కిస్మిస్ కొన్ని, జీడిపప్పులు కొన్ని, కొంచెం నెయ్యి, కొద్దిగా పాలు. స్టవ్ వెలిగిస్తున్నానండి. స్టవ్ వెలిగించి పాలు పెట్టుకోవాలి ఫస్ట్. ఈ స్టవ్ వెలిగించుకొని ఇంకో బాండి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసి రెండు స్పూన్ల నెయ్యి వేసి జీడిపప్పు లైట్గా వేయించుకోవాలి. మళ్ళీ కొన్ని కిస్మిస్లు వేసి వాసన కిస్మిస్లు వేసి పచ్చిమిర్చిలు వేసి కొద్దిగా లైట్ లైట్ కాగానే ఓకే బంద్ చేసిన స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో తీసుకోవాలండి. వేయించుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు రవ్వ పోసి మంచిగా వేయించుకోవాలి. లైట్గా మంచిగా లైట్ కలర్ వచ్చిందాక ఇట్నే వేయించుతూనే ఉండాలి, లేకపోతే ఖరాబ్ అవుతుంది. కొంచెం లైట్ కలర్ లైట్ కలర్ వచ్చిందాక వేయించాలి. వేయించుతూ వేయించుతూ వేయించుతూనే ఉండాలి. లైట్ కలర్ వచ్చిందాక మంచిగా పండ్లు వేయించి లైట్ కలర్ వచ్చిందాక పండు వేయించుతూనే ఉండాలి. లైట్ కలర్ వచ్చిందాక పండుగ వేయించుతూనే ఉండాలి. లైట్గా వేయించి అయ్యిందండి. లైట్గా వేయించిన అయిందండి. వీడియో వేడైందండి. రెండు కప్పుల వాటరు రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. రెండు కప్పుల వాటర్ రెండు కప్పుల వాటర్ పోసుకున్న ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఒక కప్పు పాలు పోసుకొని మంచిగా ఇట్నే మంచిగా చేసుకోవాలి. గడ్డలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకుంటే మంచిగా అవుతుంది. మంచిగా కలుపుతూ చూసుకోవాలి. మంచిగా కలుపుతూ చూసుకోవాలి. అట్లా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. మంచిగా కలుపుతుంటే అవుతుంటుంది. మంచిగా దగ్గరికి అయిందాక కలుపుకోవాలి. దగ్గరికి అయిందాక కలుపుకోవాలి మంచిగా. దగ్గరికి అయిందాక కలుపుతూ కలుపుతూ మంచిగా కావాలి. దగ్గరికి మంచిగా ఉడకాలి. ఉడికిన దాకా ఇట్నే కలుపుతూనే ఉండాలి. అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి. అడుగంటుకుంటే మళ్ళీ మంచిగా ఉండాలి. నేను కలుపుతూ అడుగంటుకుంటే నేను చేసుకుంటే మంచిగా దగ్గరికి అవుతుంటుంది. మనం కలుపుకుంటే దగ్గరికి అయింది చూసుకొని దగ్గరికి అయింది చూసుకొని ఇప్పుడు దగ్గరికి అయింది. ఒక కప్పు రవ్వకి కప్పున్నర చక్కెర వేసుకోవాలి. కప్పున్నర చక్కెర వేసుకొని మంచిగా కలుపుకోవాలంతా. దీంట్లో రెండు కప్పు రవ్వకి కప్పున్నర చక్కెర వేసిన. మీకు తీయగా కావాలంటే ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇంతవరకు చాల ఇంతవరకు చాలంటే చాలు, కప్పున్నర వేసుకోవచ్చు. ఓకే, కప్పున్నర అయింది. ఇంకా మంచిగా అవుతుంది, దగ్గరికి అవుతుంది, దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయినాక ఇట్నే కలుపుకుంటూనే ఉండాలి. కలుపుకుంటుంటే ఇట్నే దగ్గర మంచిగా అవుతుంది. మంచిగా చూస్తూ మంచిగా ఇట్నే చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటుంటే గట్టిగా అవుతుంది. అది మంచిగా టైట్ అయినాక కలుపుకోవాలి. బాగా బాగా అడుగంటకుండా ఇట్లా గడ్డలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. దానికి అట్లా మంచిగా కలుపుతుంటే కలుపుతుంటే దగ్గరకు అయినా కలుపుకోవాలి. గట్టి కొంచెం దగ్గర కావాలి, ఇంకా ఇంకా దగ్గర కావాలి. పెద్దగా చిన్న స్టవ్ మీద చేసుకోవాలి, పెద్దగా పెట్టొద్దు మంట, మీడియం ఉండాలి చిన్నగా, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇంకా గట్టిగా కావాలి. గట్టిగా అయితే ఇంకా గట్టిగా అయితే బాగుంటుంది. కొంచెం గట్టిగా అయితే బాగుంటుంది. టైట్ అయిందాక చేస్తూనే ఉండాలి, లేకుంటే అడుగంటుతుంది. ఊరికే కలుపుతూనే ఉండాలి. కలిపితే మంచిగా అవుతుంది. మంచిగా కలపాలి, మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడే చక్కెర వేసినాం కదా, ఇది లూజ్ అయింది. టైట్ అయిందాక కలుపుకోవాలి. ఇంకా టైట్ కాలేదండి, కొంచెం టైట్ కావాలి. ఇంకా టైట్ కావాలి, ఏం కావాలి, ఇట్లనే కలుపుతుంటే చూడాలి. మీరు చూస్తుంటేనే మీకు మంచిగా అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాకుంటే మళ్ళీ టేస్ట్ బాగుండదు అన్నట్టు మంచిగా అర్థం అవుతుంది. ఇట్నే కలుపుతూనే ఉండాలి టైట్ అయినాక. టైట్ అయినాక కలపాలి, టైట్ అయినాక కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు రవ్వ దగ్గర పడ్డదండి. ఇప్పుడు ఇప్పుడు రవ్వ దగ్గర పడ్డదండి. మంచిగా కలుపుకొని ఇక చిల్లుతుంది, జర భద్రంగా చిన్నదానం కలుపుకొని sirapuri టైట్ అవుతుంది. ఇప్పుడు కిస్మిస్ జీడిపప్పు వేసుకోవాలి, కిస్మిస్ కాజు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి, రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత మంచిగా కలుపుకోవాలి, దగ్గరికి అయిన దాకా కలుపుకోవాలి. నెయ్యి మంచిగా కలవాలి. కిస్మిస్ కాజు మంచిగా కలిసింది. జీడిపప్పు అవి మంచిగా అయిన దాకా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దగ్గరికి అయింది, నేను వేరే దాంట్లోకి తీస్తున్నా. sirapuri రెడీ అయిందండి. ఇంకో ఇట్లా అవుతుంది. ఇగో ఇట్లా వచ్చేటట్టు చేసుకుంటే చాలు. మీరు ఇక ఇట్లా వచ్చేటప్పుడు చేసుకొని వేరే దాంట్లో తీసుకుందాం. ఇక వేరే దాంట్లో తీసుకొని జీడిపప్పు కిస్మిస్ నెయ్యిలో వేయించి పక్కకు పెట్టినా కదండి, అలాగే కొన్ని తీసిన పైనుంచి పెట్టుకుంటున్నా. బొంబాయి రవ్వ sirapuri రెడీ అయింది.
మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.